Everyone, welcome back to my YouTube channel nishee vlogs. Now topic భారతదేశం- ప్రధాన ఆదిమ జాతులు. ఆదిమ జాతి నివసించే ప్రాంతం. అవతానీలు అరుణాచల్ ప్రదేశ్, బడగలు నీలగిరి తమిళనాడు, బైగాలు మధ్యప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, భూటియాలు సిక్కిం, పశ్చిమ బెంగాల్, ఉత్తరాఖండ్, బిర్హార్లు హజారీబాగ్ బీహార్, హజారీబాగ్ బీహార్, చెంచులు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తెలంగాణ, ఆదివాసీలు ఛత్తీస్గఢ్ ప్రాంత తెగలు, గారోలు మేఘాలయ, నాగాల్యాండ్, గోండులు మధ్యప్రదేశ్, బీహార్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, జరవాలు చిన్న అండమాన్ దీవులు, ఖాసీలు అస్సాం, మేఘాలయ, త్రిపుర, ఖోండులు ఒడిశా, కోలములు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కోటాలు నీలగిరి తమిళనాడు, కుకీలు మణిపూర్, అసోం, నాగాల్యాండ్, లేప్చాలు సిక్కిం, మీనాలు రాజస్థాన్, మోన్సాలు అరుణాచల్ ప్రదేశ్, అంగామి నాగాల్యాండ్, బిల్లు మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, ముండాలు బీహార్, జార్ఖండ్, మోప్నాలు యూరాలీలు కేరళ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Once again thank you. Please subscribe.